Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం మసాలా కారం ఎలా చేయాలో చూద్దామండి. సంవత్సరం అంతా పాడవకన్నా చక్కగా నిల్వ పెట్టుకునేలా మనం తయారు చేసుకుందాం. ఎండుమిరపకాయలు మంచి క్వాలిటీ ఒక కేజీ తీసుకున్నానండి. బాగా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. అలాగే మసాలా దినుసులు కూడా అన్నీ ఎండలో ఎండబెట్టేసుకున్నానండి. ఫస్ట్ మీ ధనియాలు కూడా ఒక పావు కేజీ తీసుకుని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. అలాగే ఆవాలు ఒక రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో బాగా వేయించుకొని అదే ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర ఒక వంద గ్రాములు ఉంటుందండి. బాగా చిన్న మంట మీదే మనం ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకుని అదే ప్లేట్లో వేసుకుంటున్నానండి. ఈ మూడు రకాలు ప్లేట్లో పెట్టేసుకున్నాను, ఎండలో పెట్టేసి. ఈ మసాలాలు ఎండలో పెట్టలేదండి. లవంగాలు ఒక పది గ్రాములు, దాల్చిన చెక్క ఒక పది గ్రాములు, అలాగే పుల్వ పువ్వు ఒక ఐదు వేసుకున్నానండి. అలాగే ఇలాచీ ఒక పది, ఒక స్పూన్ మిరియాలు తీసుకున్నానండి. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసి గసగసాలు ఒక స్పూన్, పెద్ద స్పూన్ వేసుకున్నాను. వీటన్నింటినీ మనం వేయించుకున్న వాటిలో వేసేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ బియ్యం వేసుకున్నానండి. కోట బియ్యం ఉంటే వేసుకోండి. అలాగే కడిగి ఆరబెట్టేసుకున్న కరివే కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. దీన్ని కూడా మనం ఇందులో వేసేసుకుంటున్నానండి. అలాగే మెంతులు వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. బాగా అది కూడా డ్రై రోస్ట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, కరివేపాకు నలిపితే మనకు నలిగిపోవాలి, అలాగా వేయించుకోవాలి. వీటన్నింటినీ ఒక క్యాన్లో వేసుకుంటున్నానండి. అలాగే మనము ఎండుమిరపకాయలు ఒక రెండు రోజులు మంచి ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. కనుక బాగా ఎండి మనం తయారు చేసుకుంటే సంవత్సరం అంతా ఈ కారం పాడవకన్నా ఉంటుంది. మంచి క్వాలిటీ మిరపకాయలు తీసుకోవాలి. అలాగే ఇదిగోండి పసుపు కొమ్ములు వేసుకోవాలి. ఒక వంద గ్రాముల వరకు వేసుకోవాలి. నేను పసుపు కొమ్ములు లేవు, ఇంట్లో పసుపు ఉందనేసి ఒక వంద గ్రాములు పసుపు వేసుకుంటున్నాను. వీటన్నింటినీ బాగా మిల్లి పట్టించేసుకోవాలండి. చూడండి ఎంత బాగా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. మిల్లి పట్టించుకున్న కారం బాగా ఆరబెట్టేసుకో.